Hi, good morning. అందరూ బాగున్నారా? కొన్ని మాటలు వింటే చాలు మనలో ఎక్కడలేని ఉత్సాహం పుట్టుకొస్తుంది. అవసరం ఉన్నప్పుడే నిన్ను పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడు వెలుగులా నువ్వు గుర్తొస్తున్నావని సంతోషించు. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారవుతుంది. అలాగే సమస్యతో పాటు పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మనం కనుక్కోవడమే ఆలస్యం. మొదటి అడుగు వేసే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించు. కానీ ఒక్కసారి ముందడుగు వేశాక వెనక్కి లాగినా వెనుతిరిగి చూడకు. నీ ఆశయ సాధనలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మరోసారి ప్రయత్నించడం మానొద్దు. గెలుపు కోసం పరుగు పెట్టకు. విలువలతో కూడిన బంధాలను కొనసాగిస్తూ తెలివితేటలు సంపాదించుకో. అదే నీకు విజయం సంపాదించి పెడుతుంది. విజయమే సర్వస్వం కాదు, పరాజయం అంతం కాదు. ఏం జరిగినా మన ప్రయత్నాన్ని కొనసాగించే ధైర్యమే జీవితం. చేసే పని చిన్నదైనా సవ్యంగా ఉంటే చాలు, అది చాలా మంచి ఫలితాన్నిస్తుంది. గెలిచినప్పుడు పొంగిపోకుండా, ఓడినప్పుడు కుంగిపోకుండా ఉంటేనే సంతోషం నీ సొంతమవుతుంది. సమస్య ఎదురైనప్పుడు అద్దం ముందు నిలబడితే ఆ సమస్యను పరిష్కరించే గొప్ప వ్యక్తిని అద్దం మనకు చూపిస్తుంది. సముద్రంలో ఎన్ని నీళ్లు ఉన్నా బిందెడు మంచినీళ్ళకే విలువ ఎక్కువగా ఉంటుంది. అలాగే నీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నా నీలో మంచితనానికే విలువ ఎక్కువగా ఉంటుంది. వేలాది మిత్రులు ఉండటం అద్భుతం కాదు, ఏ సమస్యనైనా తీర్చగల స్నేహితుడు ఒకే ఒక్కడు ఉండటం అద్భుతం. అసలు ఎలాంటి సమస్యనైనా మన దరి చేరనీయకుండా ఉండే స్నేహితుడుండటం ఇంకా అద్భుతం. ఓటమి గురువు లాంటిది. ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో అదే మనకు నేర్పిస్తుంది. నిన్ను నువ్వు తక్కువ చేసుకొని చూడకు, అది ఆత్మహత్య కంటే ఘోరమైంది. చేయడానికి ఓ పని, ప్రేమించడానికి ఓ వ్యక్తి, జీవించడానికి ఓ ఆశ, ఈ మూడు ఉన్నవారు నిత్యం సంతోషంగా ఉంటారు. కోపంగా ఉన్నప్పుడు సమాధానం చెప్పకు, సంతోషంగా ఉన్నప్పుడు మాటివ్వొద్దు. అలాగే బాధలో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. అనుభవించదలుచుకుంటే జీవితం అంత గొప్పది, స్నేహం చేయాలనుకుంటే ప్రకృతి అంత మంచిది వేరొకటి లేదు. ఒకరు గెలిచినప్పుడు ఇచ్చే ప్రశంస కన్నా ఒకరు ఓడినప్పుడు ఇచ్చే ఓదార్పు మిన్న. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటివారిలోని లోపాలు, తప్పులు మరింత చిన్నవిగా కనిపిస్తాయి. అలాగే మనలో ఓర్పు, క్షమాగుణం మరింత పెరుగుతాయి. మంచి వ్యక్తిత్వమే మనిషికి అసలైన ఆభరణం. ఈ ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది, ఇకపై ఉండాల్సింది కేవలం నువ్వు మాత్రమే. అందుకే ఎవ్వరినీ నువ్వు అనుకరించాల్సిన అవసరం లేదు. అపనమ్మకంతో ఏ పని మొదలు పెట్టవద్దు. ఎందుకంటే నీ మీద నీకున్న నమ్మకమే నీ విజయానికి తొలిమెట్టు.
పట్టుదల ఉంటే చాలు, దారి ఏదైనా సరే గమ్యం తప్పకుండా చేరవచ్చు. ఉదయించే సూర్యుడిని ఆపడం ఎవరి తరం కాదని గుర్తుంచుకోవాలి. మరణం మనిషిని ఒకేసారి చంపుతుంది. కానీ మనసు పడే బాధ మనిషిని ప్రతిరోజూ చంపుతుంది. ధైర్యంగా ఉండండి. జీవితంలో మనం అన్నీ కోల్పోయినా ఒకటి మాత్రం మన కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అదే భవిష్యత్తు. పొగిడేవాళ్ళు నీ చుట్టూ ఉంటే నువ్వు గెలిచినట్టు కాదు. తిట్టేవాళ్ళు నీ పక్కన ఉంటే నువ్వు ఓడినట్టు కాదు. సమస్య తీర్చమని దేవుణ్ణి వేడుకోవడం కన్నా ఆ సమస్య ఎదుర్కొనే శక్తిని ప్రసాదించమని కోరుకోవడం ఉత్తమం. ఒకరు చెప్పింది పట్టించుకోకపోవడం లేదా నిర్లక్ష్యం చేయడమే మరింత ఎక్కువ అవమానకరం. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోలేని వ్యక్తులు ఏ రంగంలో విజయం సాధించలేరు. నేను అనే ఆత్మాభిమానం మనిషిని ఎంత పైకి తీసుకొస్తుందో, నేను అనే అహంకారం మనిషిని అంతగా దిగజారుస్తుంది. వెయ్యి వ్యర్థమైన మాటలు వినడం కన్నా ప్రశాంతతను ప్రసాదించే ఒకే ఒక్క మంచి మాట వినడం ఉత్తమం. అవకాశం కోసం ఎదురుచూడడం కాదు, మీరే స్వయంగా అవకాశాలను సృష్టించుకోవాలి.